Hi friends, welcome to Tirumala vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే చిన్న ఛాలెంజ్ చేసుకున్నాం మా ఆయన ఇద్దరం. ఏంటంటే ఈరోజు గేమ్ అయితే వచ్చేసి బెండకాయ, పచ్చిమిరపకాయలు ఈ రెండు ఉన్నాయి. వీటిలో బెండకాయలు అయితే ఎక్కువ ఉన్నాయి, పచ్చిమిరపకాయలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. కళ్ళకి గంతలు కడతాయి ఈ గేమ్లో. ఎవరు ఎక్కువ పచ్చిమిరపకాయలు ఏరుతారో వాళ్ళు విన్ అయినట్టు. అలానే ఫస్ట్ ఫస్ట్ గేమ్ అయితే ఈయనకు పెట్టాను నేను. ఫస్ట్ ఈయన కాయలు ఏరి కౌంట్ చేసిన తర్వాత నెక్స్ట్ నా ఆట వచ్చింది. మా ఇద్దరు ఎవరు గెలుస్తారో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియోలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ వచ్చేసి 200 rupees. Okay friends, thank you. అయితే గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ గేమ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి గేమ్స్ మీ ముందుకు ఎన్నో తీసుకొని వస్తాను. ఓకే ఫ్రెండ్స్, కళ్ళకు గంతలు కడుతున్నాను. నెంబర్స్ నేను కౌంట్ చేస్తా. ఇది కళ్ళకు ఇది తల ఎన్ని ఏళ్ళు బావా?
10.
ఇవి?
15.
ఇవి?
4.
ఇది కనపడుతున్నట్టుంది, నీకు తెలియదు అట్లా ఎక్కువ. అట్ట కాదు, నా చున్నీ కడతా ఉన్నాను ఫ్రెండ్స్, నాకెందుకు డౌట్ కొడుతుంది.
అబ్బా, కళ్ళు నొప్పులు పడుతున్నాయి.
ఆహా, ఇంకా వాడతలే ఇప్పుడు పట్టు. సరే, నాకెందుకు కొంచెం డౌట్ వచ్చింది, అందుకే చున్నీ కట్టాను నేను. సరే, నెంబర్స్ కౌంట్ చేస్తున్నా. 50 నెంబర్స్, 50 నెంబర్స్ ఈ గిన్నెలో వేయాలి నువ్వు. 1 2 3 అనగానే స్టార్ట్ చెయ్యి. 1 అనగానే నువ్వు చీట్ చేయకూడదు, చంపుతా చీట్ చేస్తే. చీట్ చేయకుండా ఆడు. 50 నెంబర్స్ లెక్క పెడుతున్నా. Okay, start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. Stop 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 stop. Okay friends, చూడండి కళ్ళకు గంతలు తిప్పుతున్నా నేను. ఇందాక కర్చీఫ్ అయితే నాకు కనబడుతుంది, నాకు అర్థమైంది. అందుకే నాకు కొంచెం డౌట్ వచ్చి నేనైతే నా దుప్పటా పెట్టి కట్టాను. సరే, ఈయనకైతే ఎన్ని వచ్చాయో మనం కౌంట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడు ఫ్రెండ్స్, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. మా ఆయన స్కోర్ వచ్చేసి 19. ఓకేనా? ఇప్పుడు నేను నా కళ్ళకు కనపడ కడతాడు. ఇప్పుడు నేను కూడా ఆయనకు 19 వచ్చాక కనీసం నేను 25 తెచ్చుకుంటే నాకు ఈ 200 నా సొంతం అవుతాయి. ఈ 200 కోసమే సరే నీకు టక్ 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 అయ్యాలి, నేను గెలవాలి, మా ఆయన నాకు 200 ఇవ్వాలి. గేమ్ అయితే మీకు ఎలా అనిపించింది? వెయిట్ చేయండి, 2 minutes only. నాకు కూడా కళ్ళకంత గట్టి బావా. అప్పుడు ఎందుకు
Okay, 1 start. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37
చంపుతా. పచ్చిమిరపకాయ కనపడుతున్నా. మామయ్య నువ్వు కాయలేస్తున్నావా? సాత్విక్ చీట్ చేస్తున్నావు చూడు. సాత్విక్ తోడు చీట్ చేయకూడదు. సాత్విక్ డాడీ చీట్ చేయకూడదు చూడు, డాడీ చీట్ చేయడంలో ఫస్ట్.
ఏం చెట్ల
38 40 41 42 43 45 46 47 48 49 50 50.
రెడీ అయిన తర్వాత 29. రెడీ ఆట అమ్మ డాడీ.
మామయ్య తొండి ఆడిన మామయ్య.
అదా అరే, ఆ నెంబర్ క్యాపిటల్
అసలు ఆడతావు కాదా?
వీడియోలో తీసుకో. ఇది
సరే బెండకాయలు తీసేస్తాలే ఉండు.
బెండకాయలు తీసేయకూడదు అనమాట. ఎన్ని బెండకాయలు ఉంటే అన్ని.
పెట్టు అమ్మ, డాడీ తప్పు చెప్పిండి.
సరే తప్పులు అయిపోతుంది కదా అన్ని.
ఏయ్, ఒక్కటేలేరా అది దాని గ్యాప్ ఇచ్చా, గ్యాప్ ఇచ్చారమ్మాయా.
మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం ఉండు. మళ్ళీ రా తొండి చేస్తా. ఎందుకు మామయ్య నీకు లెక్క పెట్టడం కూడా రాదా? అంత తొండి చేస్తావు ఆటలో కూడా. డబ్బులు వెళ్ళి మొహం పదే విసిరేస్తారా? కానీ కౌంట్ చేద్దాం, ఆయన గెలవాలి కానీ భర్తే గెలవాలి కదా దాంట్లో. లే కౌంట్ చేస్తా. అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుంది రా, ఒక కుర్చీ చేసుకొని. ఇద్దరు ఉంటే బాగుంటుందిరా. వీడియో స్టార్ట్ చేసావా?
అమ్మ లెక్క పెట్టింది, లెక్క పెట్టేవన్నాయి అమ్మ.
నాకేం నువ్వు మోసగాడని తెలియదు కదరా నాకు. ఇదిగో లెక్క పెడుతున్నా చూడు.
ఆగు, పచ్చికాయలు ఆగు.
చేయకుండా మళ్ళీ.
నా గేమ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఎన్ని పచ్చిమిరపకాయలు తీసానో ఒకసారి చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23.
6.
నేనే గెలిచా. మా ఆయనకి మైనస్.
బెండకాయలు.
Cheating cheating.
సరే సరే బెండకాయలు నాలుగు వేసా అంతే. ఎట్ట కాదన్నా నేనే గెలిచా. తొండి నాకు 200 ఇవ్వు. ఇదిగో 200 200 నేనే గెలిచా.
అమ్మ ఇప్పుడు.
అబ్బో నాకు దిష్టి సరే 200 సార్. ఈ గేమ్లో గెలిచింది ఎవరంటే నేనే, కింగ్ శిరీష గెలిచింది ఫ్రెండ్స్. చేసావా? ఈ గేమ్లో అయితే నేనే గెలిచాను ఫ్రెండ్స్. నాకైతే 200 వచ్చాయి, నేనే విన్ అయ్యాని మా సార్ ఫీల్ అయ్యి వెళ్ళిపోతాను చూడండి. తర్వాత నెక్స్ట్ గేమ్లో మంచి ఐడియాతో మీ ముందుకు వస్తాను. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి friends. Don't miss video. Bye bye, thanks for watching.